సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఆడవాళ్ళ అకృత్యాలు, మగవాళ్ళవి నాలుగు ఉంటే ఆడవాళ్ళవి ఐదు ఉన్నాయి. అంటే ఆడవాళ్ళు ముందుకెళ్ళాలి అంటే తప్పుడు పనులలోన, తప్పుడు ఆలోచనలలోన ఎందుకు, ఏ కారణం వల్ల మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీలో ఉన్న సౌకుమార్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? మీ లాలిత్యం ఎక్కడికి వెళ్ళిపోయింది? మీరు ఇంత అకృత్యంగా, ఇంత పైశాచికంగా పనులు ఎలా చేస్తున్నారు? అసలు ఆడవాళ్ళు ఆడవాళ్ళు అయినందుకు సిగ్గుపడే పరిస్థితిని దయచేసి తేకండి. ఎందుకు మీరు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీ మీరు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ దయచేసి ఇటువంటి తప్పుడు పనులు చేయడాన్ని మానేయండి. మీరు మనుషులను చంపడం ఎందుకు? మీకు ఇష్టం లేకపోతే దూరంగా వెళ్ళిపోండి, ఆ సదరు మనిషికి దూరంగా వెళ్ళిపోండి. మిమ్మల్ని పెళ్లి చేసుకోమని ఎవరు అడుగుతున్నారు? మీరు సంసారం చేయమని ఎవరు అడుగుతున్నారు మిమ్మల్ని? మీకు అయిష్టమైతే మీరు చంపడానికే ఇదవ్వని పరిసరాలు, మీరు చంపడానికి తగ్గించని మీ వాతావరణ పరిస్థితులు మిమ్మల్ని కాపురం చేయడానికి తోడ్పడతాయా? మీరు స సకుటుంబంగా మీరు ఉండడానికి మీకు ఆ పరిస్థితులు తోడ్పడతాయా? అట్లా తోడ్పడే పరిస్థితులు అయితే మీరు సంసారం చేసుకోవడానికే ఉపయోగపడతాయి. మీరు చంపడానికే అసలు ఎట్టి పరిస్థితులు ఆ పరిస్థితులు ఉపయోగపడవు కదా. అంటే మీ ఇష్టం వచ్చింది మీరు చేయడానికి వీలయ్యే పరిస్థితులే మీకు తోడుగా ఉన్నాయి అని అర్థం. అలాంటప్పుడు దయచేసి మీరు పెళ్ళిళ్ళు చేసుకొని పెళ్లి పేరుతో హత్యలు చేయకండి, ప్రేమ పేరుతో హత్యలు చేయకండి. ఎందుకు? ఎవరు మిమ్మల్ని ఏం చేస్తున్నారు? మీకు ఇష్టం లేకపోతే దూరంగా వెళ్ళిపోండి. మీకు ఇష్టం లేకపోతే అసలు ఆ మనిషి నుంచి ఎట్టి పరిస్థితులైనా దూరంగా వెళ్ళిపోవచ్చు. ఎలాంటి సిచ్యుయేషన్లో అయినా మీరు దూరంగా వెళ్ళిపోవచ్చు. దయచేసి మీరు ఆడవాళ్ళందరినీ సిగ్గుపడే విధంగా ఆడపిల్లలై మీరు పుట్టి మీరు సక్రమంగా పెరగలేదా? అందరు పెంచినట్టు అందరినీ పెంచినట్టు మీ అమ్మ మిమ్మల్ని పెంచలేదా? ఎందుకు మీరు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? మీకు ఈ ఆలోచనల దరిద్రం ఏంటి? మీ దరిద్రపు ఆలోచనలు ఏంటి అసలు? ఏమన్నా కొద్దిగన్నా సవ్యంగా అనిపిస్తున్నాయా? మీరు ఒంటరిగా కూర్చుని ఆలోచించుకోండి. అయినా మీరు అలా చేసిన తర్వాత మీరు సుఖపడేదే ఉంది. తప్పు చేసిన వాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు దొరకైతే మానదు కదా. ఒక సంవత్సరం, పది సంవత్సరాల తర్వాత అయినా దొరుకుతారు, తప్పక దొరుకుతారు. దొరికిన తర్వాత మీ పరిస్థితి ఏంటి? మీరు ఏ విధంగా బతుకుతారు? మీరు అందమైన భవిష్యత్తు మీకు ఉంటుందా? మీరు కావాలనుకున్న మనిషితో మీరు జీవించగలరా? ఈ హత్య హత్య చేసింది ఇది ఒక హంతకి అని పేరు బట్టి ఆ పేరులో ఒక ముసుగేసేసుకుని వాళ్ళు ముసుగేస్తారు పోలీసు వాళ్ళు. ఏ మీ ముఖం బయటకు తెలియదా? ఎన్ని ముసుగులేసినా బయటికి మీరు కనపడతారు. ఎన్ని రకాల మీ పేరు అడ్రస్ చెప్పకపోయినా ఇవాళ రేపటి ఈ సోషల్ మీడియాలో ఎవరో ఒక్కళ్ళు మిమ్మల్ని దొరికించుకుంటారు.
దయచేసి మీ అకృత్యాలు ఆపండి, మీ పైశాచిక ఆనందాన్ని ఆపండి, ఇప్పటికి ఆపేసేయండి. దయచేసి ఆడపిల్లలు మీరందరూ జాగ్రత్తగా ఆలోచించుకుని అడుగు ముందుకు వేయండి. మీకు ఇష్టం లేని వ్యక్తితో ప్రేమైనా పెళ్ళైనా మానేసేయండి. ఆ మనిషిని దూరంగా వెళ్ళిపోమనండి, వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు. మీకేం హక్కు ఉంది ఒక మనిషిని చంపడానికి, ఒక మనిషిని నాశనం చేయడానికి, ఒక మనిషి జీవితం నాశనం చేయడానికి మీకేమి హక్కు ఉంది? మీరు కన్నారా? మీరు పెంచారా? ఆ తల్లి హృదయ వేదన మీకు తెలుస్తుందా? ఎందుకు చేయకండి, దయచేసి మీరు ఇలాంటివి చేయకండి. ఒక పద్ధతిలో బ్రతకండి. ఆడవాళ్ళు అంటే ఎంతో సౌకుమార్యం, లాలిత్యం, ప్రేమ అన్నీ కలగలిసిన ఒక అందమైన బొమ్మే ఆడది అనుకునే పరిస్థితి నుండి ఒక పై పిశాచి, ఒక దయ్యం, ఒక భూతంలా ప్రేరేపించే మాటలని మీరు వినిపిస్తున్నారు. దయచేసి అలాంటి పనులు చేయకండి. ఆడపిల్లలు దయచేసి జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉండండి. మగపిల్లల్ని అడిగేది ఎక్కడిది? మీరే ఇట్లా తయారైపోతే మానసిక ధైర్యమే ఉంది, శారీరక ధైర్యం ఉండదు, శారీరక దారుఢ్యం ఉండదు ఆడవాళ్ళకి అనుకునే ఆడవాళ్లే ఇలాంటి పనులన్నీ చేసినప్పుడు వాళ్ళు చేస్తే తప్పేమంటుంది? వాళ్ళని ఎవరంటారు? మీరేమైనా సక్రమంగా చేస్తున్నారా? సక్రమంగా ఉంటున్నారా? మీరు వేసుకునే దుస్తుల దగ్గర నుంచి అందరూ పాయింట్అవుట్ చేస్తూనే ఉన్నారు కదా, అయినా మారుతున్నారా? మీరు సమాజాన్ని, సంఘాన్ని దృష్టిలో ఉంచుకొని, మీరు పెంచిన పరిస్థితులని దృష్టిలో ఉంచుకొని మీరు వేసుకునే వేషధారణ ఏమన్నా మారుతుందా? మీరేమన్నా మారుతున్నారా? అలాంటప్పుడు మీరు ఎదుటి వాళ్ళని అనే ధైర్యం మీకెక్కడుంది? అసలు మాలాంటి వాళ్ళం కూడా మా తప్పయ్యా మీరు ఇలా చేయకూడదు అని ఒక మగపిల్లవాడి చెప్పే ధైర్యం కూడా మేము చేయలేకపోతున్నాం. ఫస్ట్ మీ ఆడపిల్లల్ని కరెక్ట్ చేసుకోండి ఆంటీ, మీరు ఆడవాళ్ళని మంచిగా ఉండేటట్టు చేయండి అమ్మమ్మ అని చెప్తున్నారు. అప్పుడు ఏం చెప్పమంటారు? ఏం చెప్పమంటారు మీరు? మొదలు మీరు ఆడపిల్లలు ఒక పద్ధతిగా ఉండాలి. ఆ పాప చూడండి, ఆ అమ్మాయి చూడండి ఎంత బాగుందో అనే అమ్మాయిల దగ్గర నుంచి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మాయి చూడండి అని వాళ్ళు మా ఎదురుగుండా జోక్స్ వేస్తుంటే మేము తలకాయ దించుకుని పక్కకు వచ్చే రోజుల్ని మీరు తీసుకొచ్చారు. దయచేసి మారండి, మారండి, మారండి. మీరు మారితే తర్వాత సంఘాన్ని, మనుషులని మనం మార్చుకోవచ్చు. కానీ మీరింత దౌర్భాగ్యంగా ఉన్నన్నాళ్ళు మీ మీద ఎటువంటి అత్యాచారాలు జరిగినా తప్పేమనిపించదు. ఓకే, ఆ నిమిషాన సమాజాలు, సంఘాలు, మానవతావాదులు, ఉమెన్స్ వెల్ఫేర్స్ ఇలా అందరూ మొత్తుకుంటారు. కానీ ఆ తప్పులో మన తప్పెంత అని ఆలోచించుకున్న వాళ్ళు నోరెత్తరు. ఎందుకంటే మీరు కరెక్ట్గా ఉన్నప్పుడే కదా ఎదుటివాడి తప్పుని మనం ఎత్తగలిగేది.
మీరు కరెక్ట్గా లేనప్పుడు మేమేం మాట్లాడతాం, ఎవరేం మాట్లాడతారు? మేమంటే ఓకే, మేము పోయే రాలిపోయే పండుటాకులు మేము రాలిపోతాం. పచ్చాకులు మాత్రం ఏం మాట్లాడతాయి? మీరు మంచిగా ఉన్నప్పుడే కదా ఏ పచ్చాకైనా గొంతెత్తగలిగేది. మన వైపు కరెక్ట్ ఉన్నప్పుడే కదా ఎవరైనా గొంతు విప్పగలిగేది. మనం తప్పులో ఉన్నాక ఆ గొంతు ఎలా పిగులుతుంది, ఎలా మాట్లాడగలుగుతుంది, ఎవరిని తప్పని మాట్లాడగలుగుతుంది? దయచేసి మీరు ఒక్కసారి కూర్చొని ఆలోచించుకోండి. దయచేసి తప్పు చేయకండి, అవసరం లేదు. చంపేయకండి, అవసరం లేదు. మీకు ఇష్టం లేని మనిషితో మీరు ఉండదలుచుకోకపోతే అవసరం లేదు. పెళ్ళైన తర్వాత అయినా సరే ఓ పదేళ్ళు అయిన తర్వాత వెళ్ళిపోండి మీకు ఇష్టం లేకపోతే. కానీ ఆ మనిషిని హింసించే హక్కు మీకు లేదు. మీరు కన్న పిల్లల్ని చంపే హక్కు మీకు లేదు. మీరు కన్న పిల్లల్ని చంపుతారు, కట్టుకున్న భర్తని చంపుతారు, ప్రేమిస్తే ప్రియుడిని చంపుతారు. ఇంకేం చేస్తారు? ఏ విధంగా మీరు ఉండేది? ఒక్కసారి ఆలోచించుకొని దయచేసి ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించండి. మిమ్మల్ని వేడుకుంటున్నాను ఆడపిల్లలు, ఆలోచించండి. ఇదే ఒక్కరినైనా మనసు మార్చగలిగితే మన బ్రతికేంటి, మన పరిస్థితి ఎందుకింత నీచంగా ఉంటుంది అని ఏ ఒక్కరైనా ఆలోచించగలిగితే వాళ్ళకి వాళ్ళ కోసమే ఈ వీడియో అనుకుంటున్నాను. దయచేసి అందుకోసం ఒక్కరైనా మారతారేమోనని. సమాజం, సంఘం మొత్తం మారిపోదు. పైశాచికత్వం నిండి ఉన్న ఏ ఆడపిల్ల కూడా మారదు. కొద్దిగా మానవత్వం ఉన్న ఆ ఆడపిల్ల ఈ వీడియో చూసి ఛీ ఇలా అనుకుంటారా అనుకుని మారుతుందేమోనన్న ఒక్క ఆశతో ఈ వీడియో చేస్తున్నాను.